తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖ. గోదావరి డెల్టాకు ప్రభుత్వం నీరు విడుదల, పుణ్యశ్లోక అహల్యాబాయ్ హోల్కర్ మూడు వందల జయంతి, ఖరీఫ్ సీజన్లో రైతులకు అవసరమైన వరి విత్తనాలు తదితర వార్తా అంశాలతో కూడిన తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం తూర్పుగోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి కొత్త వీర వెంకట సత్యనారాయణ. గోదావరి డెల్టాకు ప్రభుత్వం నీరు విడుదల చేసింది. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని సర్దార్ కాటన్ ఆనకట్ట నుంచి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు నీరు విడుదల చేశారు. తూర్పు, పశ్చిమ, మధ్యమ డెల్టా ప్రధాన కాలువల ద్వారా ఖరీఫ్ సీజన్లో నీరు విడుదలయ్యింది. తూర్పు డెల్టా ప్రాజెక్ట్ చైర్మన్ గుర్రాల సునీల్ కుమార్తో పాటు సాగునీటి సంఘాల వైస్ చైర్మన్లు, సాగునీటి సంఘాల ప్రతినిధులు, జలవనరుల శాఖ అధికారులు గోదావరి మాతకు పూజలు చేసి నీరు విడుదల చేశారు. తొలుత విఘ్నేశ్వరంలోని పశ్చిమ డెల్టాకు, ఆ తర్వాత కోనసీమ ప్రాంతమైన మధ్య డెల్టాకు, అనంతరం తూర్పు డెల్టా ప్రధాన కాలువలకు ఐదు వందల క్యూసెక్కుల చొప్పున సాగునీరు విడుదలయ్యింది. పది లక్షల ఎకరాలు విస్తీర్ణంలో ఉన్న గోదావరి డెల్టాలో రైతులు సుజల జలాలు వినియోగించుకుని సకాలంలో వరి అపారాల పంటలు పూర్తి చేయాలని సాగునీటి సంఘాల ప్రతినిధులు, జలవనరుల శాఖ అధికారులు విజ్ఞప్తి చేశారు. రాబో రోజుల్లో క్రమంగా కాలువల్లో నీటి సరఫరా పెంచుతామని అధికారులు తెలిపారు. గోదావరి డెల్టాకు సాగునీరు విడుదల చేయడంతో ప్రధాన పంట కాలువలు జలకళను సంతరించుకున్నాయి. పుణ్యశ్లోక అహల్యాబాయ్ హోల్కర్ మూడు వందల జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి అరుణ్ సాహు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత ప్రపంచంలో ఆర్థిక శక్తిగా ఎదుగుతుందన్నారు. పహల్గాం ఉగ్రదాడులకు పాల్పడ్డ ఉగ్రవాద శిబిరాలపై ఆపరేషన్ సింధూర్తో భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టిందన్నారు. పలు నేతలు మాట్లాడుతూ అహల్యాబాయి హోల్కర్ జీవిత విశేషాలు మరియు ఆవిడ పునరుద్ధరించిన దేవాలయాలు, సాహసోపేత కార్యక్రమాలు గురించి కూలంకషంగా ఈ కార్యక్రమాలకు వివరించారు. రాజమహేంద్రవరం వద్ద అఖండ గోదావరి ప్రాజెక్టు పనులకు జూన్ మొదటి వారంలో శ్రీకారం చుట్టనున్నట్లు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధేశ్వరి పనులకు శంకుస్థాపన చేస్తారని తెలిపారు. గండికోట, సూర్యలంక బీచ్ల అభివృద్ధి పనులకు కూడా త్వరలోనే శంకుస్థాపన చేస్తామని మంత్రి వెల్లడించారు. ఖరీఫ్ సీజన్లో తూర్పుగోదావరి జిల్లా రైతులకు అవసరమైన వరి విత్తనాలు సిద్ధంగా ఉన్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా డెబ్బై మూడు వేల ఎనిమిది వందల పన్నెండు హెక్టార్ల విస్తీర్ణంలో సాగు కానున్న వరి పంటలకు అవసరమైన ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఆరు క్వింటాల విత్తనాలను సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. ఇందులో ప్రైవేటు డీలర్స్ ద్వారా మూడు వేల ఆరు వందల తొంభై క్వింటాళ్ల విత్తనాలు సరఫరా చేయనున్నట్లు చెప్పారు. రైతుల నుంచి రైతుకి ముప్పై రెండు వేల ఎనిమిది వందల పదహారు క్వింటాల విత్తనాలు వినియోగించుకోవడానికి సిద్ధం చేసుకోవడం జరిగిందన్నారు.
జిల్లాలో సైనిక నిధికి వచ్చిన విరాళాలు ఇచ్చిన సైనికులు వారి కుటుంబాల ఆర్థిక భరోసా, సంక్షేమ భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. జిల్లా కలెక్టర్ క్యాంప్ కార్యాలయం ఆధ్వర్యంలో స్వయం సహాయక సంఘాల గ్రూపులు అందించిన ఆరు లక్షల ముప్పై ఏడు వేల తొంభై రూపాయల చెక్కులను జిల్లా కలెక్టర్ ఎస్పీ చేతుల మీదుగా సైనిక వెల్ఫేర్ అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ దేశ రక్షణ కోసం పోరాడిన సైనికుల కోసం సైనిక్ వెల్ఫేర్ ఫండ్కి ప్రతి ఒక్కరూ తమ వంతుగా స్వచ్ఛందంగా సహకరించాల్సిన అవసరం ఉందన్నారు. స్వయం సహాయక సంఘాలు సైనిక్ వెల్ఫేర్ ఫండ్కి విరాళాలు ఇవ్వడం అభినందనీయమని తెలిపారు. ప్రకృతి వ్యవసాయ సాగు విస్తీర్ణం పెంచడం ద్వారా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ద్వారా మంచి నాణ్యమైన ఉత్పత్తులు రైతులకు సాధించాలని A P E D A manager B Ashok Kumar తెలిపారు. ఈ సందర్భంగా అశోక్ మాట్లాడుతూ అగ్రికల్చర్ మరియు హార్టికల్చర్ ఉత్పత్తులను ఎగుమతులు చేసేటప్పుడు ఎదుర్కొనే సమస్యల గురించి వారిని అధిగమించడానికి చేపట్టవలసిన వివిధ ప్రయోజిత విధి విధానాలపై రైతులకు అవగాహన కల్పించారు. ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జూలై నెలలో సమాచార లేఖలో కలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి కొత్త వీర వెంకట సత్యనారాయణ.